Welcome to our channel. రేపు శ్రీరామనవమి ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ సంవత్సరం శ్రీరామనవమి చాలా ప్రత్యేకమైనదిగా తెలియజేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరము చైత్రమాస శుక్లపక్షం 9వ రోజున శ్రీరామనవమి జరుపుకుంటారు. ఏప్రిల్ 17వ తేదీన శ్రీరామనవమి రేపు జరుపుకోబోతూ ఉన్నారు. రేపటి నుంచి ఈ యొక్క శ్రీరామనవమిని అభిజిత్ ముహూర్త అరుదైన యాదృశ్యం జరగబోతుంది. గజకేసరి యోగం వల్ల కర్కాటక రాశి వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ రోజున అదృష్టం కలిసి వస్తుంది. భవిష్యత్తులో ఆర్థిక ప్రయత్నాలు పొందడానికి ఉపయోగపడే ఒక మంచి వ్యక్తిని మీరు కలుసుకునే అవకాశం కూడా ఉంది. కుటుంబ వాతావరణం కూడా సానుకూలంగా ఉంటుంది. మీ భవిష్యత్ ప్రణాళికల నేపథ్యంలో ప్రయోజనాలు పొందడానికి మీకు అనేక అవకాశాలు దొరుకుతాయి. సంఘంలో కూడా గౌరవ మర్యాదలు మీకు దక్కబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సంవత్సరమే మీకు అద్భుతంగా ఉంది కనుక మిమ్మల్ని ఎంతో హుషారుగా మీ శ్రీమతి ఉంచుతారు. మీరు ధనాన్ని ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీకంటే ఇంట్లో పెద్దవారు మీకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తారు. గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశ్నార్థకంగాను ఉంటుంది. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రేపు చేసి కావాల్సినటువంటి సమయము. మీరు మీ యొక్క ఆఫీస్లో మీరు చేయబోయే పని మున్ముందు మరొక రకంగా మీకు ఎంతో ఆ లాభాలను చేకూరుస్తుంది. ఈ రాశి వారికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయంలో పాత మిత్రులను కలుసుకుని ఎంతో ఆనందంగా గడుపుతారు. తమ జీవితంలో విలువైన గొప్పగా వర్ణించుకోవడం ద్వారా ఎంతో అద్భుతంగా మీ జీవిత భాగస్వామికి మధ్య సామరస్యం పెరుగుతుంది. ఈ యొక్క శ్రీరామనవమి మీకు ఎన్నో సుఖాలను సంతోషాలను తీసుకురాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.